భర్తృహరి సుభాషితములు వైరాగ్య శతకం. నివృత్తా భోగేచ్చా పురుష బహుమానోపి గళితః సమానాః స్వర్యాతాః సపది సుహృదో జీవిత సమాః శనైర్యష్ట్యుత్థానం ఘనతిమిరరుద్ధే చ నయనే అహో మూఢః కాయః తదపి మరణాపాయ చకితః. భోగాపేక్ష తొలంగే పూజ్యత చెడెన్ పోరాని మిత్రుల్ మహాభాగుల్ సెల్లిరి దండమూతగొనుటల్ ప్రాప్తించే కన్నుల్ తమోరోగచ్ఛన్నములయ్యే దేహము జరారూఢంబు ప్రాణానిలత్యాగాపాయ భయంబునన్ వడకెడున్ తానెంత సమ్మూఢమో. అనుభవింపవలయుననెడి కోరిక అడుగంటినది. పురుషుడు అనుకొను బింకము చల్లవారినది. ప్రాణ సమానులైన తోడి చెలికాండ్రు స్వర్గస్థులైరి. నేను మూడు కాళ్ల ముదుసలినైతిని. కర్ర లేనిది నిలువజాలను. కనులు పొరలు గ్రమ్మి అగపడుట లేదు. అయ్యో, ఈ సిగ్గుమాలిన కాయము ఇట్టి అవస్థనున్నను ప్రాణములు వదలవలయునే అని భయపడుచునేయున్నది కదా. ఇది అంతయు తృష్ణా విలసితమే కదా.